ఏడాది పాలన పూర్తయింది. సంక్షేమ హాస్టల్ విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ విద్యార్థులు అన్నమో రామచంద్రాన్ని మొత్తుకుంటా ఉన్నారు. హాస్టల్లో నాసిరక భోజనం, నాణ్యత లేని భోజనం అందిస్తూ ఉన్నారు. ఈ విద్యార్థుల పట్ల ఈ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చంద్రబాబు నాయుడు గారి కంటే పాఠశాల విద్యార్థులకు 550 రూపాయలు, కాలేజీ హాస్టల్ విద్యార్థులకి 400 రూపాయలు మెస్ ఛార్జీలు పెంచారు. 70 రూపాయలు కాస్మెటిక్ ఛార్జీలు చంద్రబాబు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 170 రూపాయలకు పెంచారు. ఈ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయింది. మీరు ఒక్క రూపాయి కూడా ఎందుకు పెంచలేదని మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రెండోది, నారా లోకేష్ గారు, ఈ రాష్ట్ర మంత్రి మండలి, మీరందరూ మా హాస్టల్కి రండి, వారానికి ఒకసారి మీరు నిద్రపోండి, మా బాత్రూమ్లు, మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల బాత్రూంలోని మరుగుదొడ్లోని మీరు వాడుకోండి. మీరు సామసూరి బియ్యము, సోనా మసూరి బియ్యము, కర్నూలు రైస్ మీరు తింటున్నారు. మా హాస్టల్ విద్యార్థులకి పాలిష్ పట్టిన, ముక్కిపోయిన, పురుగులు పడిన బియ్యాన్ని వండి హాస్టల్లో పెడతా ఉన్నారు. మీరు ఎందుకు మా పట్ల వివక్షత ప్రదర్శిస్తున్నారని హాస్టల్ విద్యార్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ విద్యార్థుల వ్యతిరేక ప్రభుత్వము. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముందు మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ధర్నా చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం.
రైట్. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులు, పేద విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ వసతి గృహాలపైన ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందంటారు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పైచిలు కలుస్తున్నా కూడా ఈరోజు ప్రభుత్వ విద్యని ఎట్లా నీరు గార్చల్లా అనే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఆయనకి నారాయణ కళాశాలలే ముఖ్యము, బహుజనుల పిల్లలంటే చులకన. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బీసీ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ హాస్టళ్ళకి మెస్ ఛార్జీల విషయం అయితేనేమి, కాస్మెటిక్ ఛార్జీలు అయితేనేమి పెంచిన ఘనత ఎవరిదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ట్రంకు పెట్టెలు పెట్టుకొని మేము నిరసన ఎందుకు వ్యక్తం చేస్తున్నాయంటే కనీసం ట్రంకు పెట్టెలు కూడా ఇవ్వలేని పరిస్థితి, దుస్థితిలో.